మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైన యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. ఈ నలభై దినాల ఉపవాస దిన ప్రార్థనల్లో ఇరవై రెండో దినానికి చేరుకున్నాం. ఇరవై రెండో దిన ఉపవాస ప్రార్థన ధ్యానాన్ని మనం విందాం, వీక్షిద్దాం. ఈ రోజున టాపిక్ వచ్చేసి ఆత్మవంచన. విశ్వాస జీవిత యాత్రలో అనేక మార్లు మనం ఆత్మవంచనతో ముందుకు సాగే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనల్ని మనము మోసపరుచుకుంటూ ఉన్నాం. క్రైస్తవ జీవితంలో నిన్ను నువ్వు మోసపరుచుకుంటూ వెళ్ళినట్లయితే దేవుని యొక్క బహుమానాన్ని పొందుకోవటానికి నువ్వు గురి వద్దకు పరిగెత్తలేవు. ఆత్మవంచన చేసుకుంటున్నటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఈ ఉపవాస దినాల్లో మనల్ని మనం పరీక్షించుకోవాలి, ప్రశ్నించుకోవాలి. కేవలం ఈ నలభై రోజులే కాదు, కానీ అనుదినం కూడా మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇంట్రాస్పెక్ట్, రెట్రోస్పెక్ట్ రెండు ఉండాలి. ఆత్మ పరిశీలన, ఆత్మ పరీక్ష ఉండాలి. ప్రభు యొక్క వాక్యాన్ని మనం నెరవేరుస్తున్నామా లేదా? చాలా సందర్భాలలో bible గ్రంథంలో కూడా అనేక మంది భక్తులే ఆత్మవంచన చేసుకుంటూ ముందుకు సాగిపోయిన పరిస్థితిని చూశాం. దావీదు భక్తుడు దేవుని యొక్క హృదయానుసారుడు, ఆత్మవంచన చేసుకున్నాడు. బత్షెబాతో పాపములో పడినట్లు మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, అక్కడ దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా మీరి ప్రవర్తించినట్లు చూస్తూ ఉన్నాం. మీరి ప్రవర్తించి కూడా ఏమీ తెలియనట్లుగా ఉన్నాడు. ప్రవక్త వచ్చి హెచ్చరించినప్పుడు అప్పుడు పశ్చాత్తాపడ్డాడు దావీదు భక్తుడు. ఆత్మవంచనతో ముందుకు సాగే ప్రయత్నం చేశాడు, కానీ సమాధానం లేదు. ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో, ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెట్టాడో, మరలా తిరిగి ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగలిగాడు. జయపదంలోనికి వెళ్ళేటటువంటి మార్గం సుగమం చేయబడింది. bible గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూస్తుందంట, ఆయనను పొడిచిన వారు కూడా చూచెదరు, అందరూ కూడా తమ రొమ్ములు కొట్టుకుంటారు. ఆయన చూసినప్పుడు రొమ్ములు కొట్టుకుందురు, అవును ఆమేన్ అని రాయబడతా ఉంది. అవును, యేసుక్రీస్తు ప్రభు అతి త్వరలోనే రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఒకవేళ నువ్వు ఆత్మవంచన చేసుకుంటూ ముందు సాగుతున్నట్లయితే ఆ ప్రభువుని చూసినప్పుడు అప్పుడు రొమ్ము కొట్టుకుంటే ఉపయోగము లేదు.
ఇప్పుడే మనం మనము సరిచేసుకోవాలి మన హృదయాలను. మన ఆత్మీయ జీవితంలో ఈ వంచన లేకుండా ముందుకు సాగిపోవాలి. మొదటి కొరింథీ మూడవ అధ్యాయం మొదటి కొరింథీ మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, ఎవడును నిన్ను నీవు మోసపరచుకొనకూడదు అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, ప్రభు వెక్కిరింపబడడు, ఆయన మోసగింపబడడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజున నేను ఎవరిని నేను హాని చేయట్లేదు, ఎవరికి హాని చేయట్లేదని ఒక వాత వేయబడిన మనసాక్షితో ఆత్మవంచనతో ముందుకు సాగుతున్నట్లయితే నిన్ను నీవు మోసపరుచుకుంటున్నావు, పరిశుద్ధాత్మను మోసపరుస్తూ ఉన్నావు. ఆత్మవంచన చేసుకున్నారు ఇరువురు, అననీయ సపీరా, వారు మరణానికి లోనైనట్లు అక్కడ రాయబడతా ఉంది. పేతురు ఆత్మవంచన చేసుకున్నాడు. ముమ్మారులు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియదని బొంకినట్లు కూడా మనం అక్కడ bible గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ రోజున bible సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని రాయబడుతుంది. ఈ రోజున ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఇంకా రక్షణ లేని వారు ఇప్పుడే ప్రభు దగ్గరికి రా. ప్రభా, నేను పాపి, నన్ను ఒప్పుకో, పాపాన్ని విడిచిపెట్టు, ప్రభు యొక్క కనికరాన్ని పొందుకుంటావు. విశ్వాసులు కూడా పడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే ఇప్పుడే మరలా ప్రభు దగ్గరికి రా. నిన్ను ప్రశ్నించుకుని పరిశీలించుకుని, యేసయ్యా, నేను ఆత్మవంచనతో ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నాను, నిన్ను కూడా మోసపరిచాను ప్రభా, నీతో అబద్ధమాడాను ప్రభా, నన్ను క్షమించండి అని అడిగినప్పుడు ప్రభు మరలా తిరిగి తన రక్తంలో కడిగి నిన్ను శుద్ధీకరించి తన దీప్తితో నింపుతాడు. అటువంటి కృపను యేసు క్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరు కూడా దయచేయను గాక. ఆమేన్.